హాయ్ అండి. వణికిస్తున్న కొత్త వైరస్ ఇవన్నీ మూసివేత అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. కండరాలను కొరికి తినే బ్యాక్టీరియా విజృంభణ, తొమ్మిది వందల డెబ్బై ఏడు పాజిటివ్ కేసులు, లక్షణాలు ఇవే. సుమారు మూడు సంవత్సరాల పాటు ప్రపంచం మొత్తాన్ని గడగడలాడించిన ప్రాణాంతక కరోనా వైరస్ కు జన్మనిచ్చింది చైనా. లక్షలాది మందిని బలి తీసుకున్న వైరస్ ఇది. దీని దెబ్బకు ప్రపంచం మొత్తం తలకిందులైంది. అనేక దేశాలు చితికిపోయాయి. లక్షలాది మందిని బలి తీసుకున్న వైరస్ ఇది. దీని పేరు స్ట్రెప్టోకోకల్ టాక్సిక్ షాక్ సిండ్రమ్. కండరాలను కొరికి తినడం దీని లక్షణం. ఈ కరోనా వైరస్ ను మించిన బ్యాక్టీరియా జపాన్లో శరవేగంగా విస్తరిస్తోంది. ఇది సోకితే నలభై ఎనిమిది గంటల్లోగా మనిషి మరణిస్తాడు. ప్రస్తుతానికి ఈ బ్యాక్టీరియాను నిర్మూలించడానికి ఎలాంటి మందులు లేవు. తాత్కాలికంగా వైద్యమే శరణ్యం. జపాన్లో ఇప్పటికే తొమ్మిది వందల డెబ్బై ఏడు పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఈ ఏడాది చివరి నాటికి ఈ సంఖ్య ఇరవై ఐదు వందలకు చేరుతుందని Japan National Institute of Infection Diseases తెలిపింది. మరణాల రేటు ముప్పై శాతానికి పైగా ఉంటుంది. గ్రూప్ ఏ స్ట్రెప్టోకోకల్ బ్యాక్టీరియా ప్రభావం చిన్నపిల్లలపై అధికంగా ఉంటుంది. గొంతు వాపు, శ్వాస సంబంధిత ఇబ్బందులను కలగజేస్తుంది. ఇదే జాతికి చెందిన మరో రకం బ్యాక్టీరియా శరీర అవయవాల పనితీరు ధ్వంసం చేస్తుంది. కండరాల వాపు, చర్మ సంబంధిత ఇన్ఫెక్షన్లు, లో బీపీ, గుండె వేగం పెరగడం, శ్వాస తీసుకోకపోవడం, కాలేయ ఇబ్బందులు వంటివి తలెత్తుతాయని టోక్యో మహిళా యూనివర్సిటీ ప్రొఫెసర్ can కుకుచి తెలిపారు. ఈ బ్యాక్టీరియా సోకిన నలభై ఎనిమిది గంటల్లోగా మనిషి మరణించే ప్రమాదం ఉందని అన్నారు. చిన్నపిల్లలు, యాభై సంవత్సరాలకు పైబడ్డ వయసున్న వారు దీని బారిన అధికంగా పడే అవకాశం ఉందని కుకుచి పేర్కొన్నారు. ఈ బ్యాక్టీరియా విస్తరిస్తుండడం పట్ల ప్రపంచ ఆరోగ్య సంస్థ సైతం ఆందోళన వ్యక్తం చేసింది. దీన్ని కట్టడి చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలంటూ జపాన్ను కోరింది.